హీరో నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ తెలంగాణ ప్రభుత్వం నేలమట్టం చేసింది. ఇక ఇదే అంశం పట్ల ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంతో నాగార్జున వైరం పెంచుకున్నారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇంత జరిగినా ఇప్పటివరకు ముఖ్యమంత్రి Revanth Reddyని నాగార్జున ప్రత్యక్షంగా కలిసి సంప్రదింపులు జరిపిన సందర్భాలు ఎక్కడా లేవు. దానికి తోడు నాగార్జున సినీ ప్రముఖులతో ఆయన నివాసంలో భేటీ అయిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇది ఒక రకంగా రహస్య భేటీగా కూడా అభివర్ణిస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ భేటీలో సినీ ప్రముఖులు, ప్రముఖ నిర్మాతలు, ప్రముఖ దర్శకులు కూడా ఈ భేటీలో నాగార్జున సమక్షంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక సినీ ప్రముఖులపైన, సినీ ప్రముఖుల నివాసాలపైన, సినీ ప్రముఖుల ఈ కట్టడాలు, భవంతులపైన తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఇంత ప్రతీకార చర్యలు తీసుకుంటుంది అనే కోణంలో చర్చలు జరుగుతున్న పరిస్థితి, సమీక్షలు జరుగుతున్న పరిస్థితి. ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఎలా ముందుకు వెళ్దాం, సినీ పరిశ్రమ ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది, అయినప్పటికీ కూడా నటుల పట్ల, హీరోల పట్ల, హీరోలకు సంబంధించిన ఆస్తుల పట్ల ఎందుకు ఇంత వివక్షగా, ఇంత మొండిగా ముందుకు వెళ్తోంది ప్రభుత్వం అనే కోణంలో ఈ సమావేశంలో ప్రధాన చర్చ జరుగుతున్న సందర్భం కనిపిస్తుంది. మరొక అంశం వెలుగులోకి వచ్చింది. ఇక తెలంగాణ నుంచి చిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు తరలి వెళితే ఎలా ఉంటుంది, అక్కడ అనువైన ప్రదేశాలు ఉన్నాయా అనే కోణంలో కూడా ఈ భేటీలో కీలక చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటే గనక తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అనే కోణంలో తెలుగు పరిశ్రమ ఏపీకి తరలి వెళ్తే అక్కడ షూటింగ్లు ఇవన్నీ కూడా చిత్ర పరిశ్రమకు సంబంధించిన అన్ని యాక్టివిటీ ఆంధ్రప్రదేశ్లో అక్కడ ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తే కనుక ఇక్కడ నుంచి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామనే సంకేతాలు ఇస్తారా, లేకపోతే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది? నాగార్జున సమక్షంలో జరుగుతున్న ఈ రహస్య సమావేశం, దీని లక్ష్యం ఏంటి, దీని ధ్యేయం ఏంటి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే కోణంలో ఇప్పుడు లోతైన చర్చ జరుగుతుంది. నాగార్జున తెలంగాణ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి Revanth Reddy పైన ఒక స్వీట్ రివెంజ్ తీర్చుకునేందుకు కూడా శ్రీకారం చుట్టారు అనే చర్చ జరుగుతోంది.